శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు రేపు 26 జరగబోతున్నాయి. ఇదే మన సంస్కృతి కళా బృందాలపై మహంకాళి భూపతి గారు ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. మనతో మాట్లాడకుండా సార్ నాకు చెప్పండి, సంస్కృతి కళా బృందాలు ఇక్కడ రేపు నిర్వహించబోతున్నాయి, ఏం నిర్వహించబోతున్నారు ఇక్కడ?
రేపు వీరభద్ర స్వామి భద్రకాళి అమ్మవారి సమేత కళ్యాణ మహోత్సవంలో రేపు చిన్నారులు, చాలా చిన్నారులు కూచిపూడి, భరతనాట్యము కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా వీరభద్ర స్వామి యొక్క వీరనాట్యాలు, అంటే వీరభద్ర స్వామి యొక్క ఖడ్గాలతోని వీరనాట్యాలు రేపు ప్రదర్శిస్తారు. అంటే అనేక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కళాకారులు వస్తూ ఉన్నారు. వీరభద్ర స్వామి యొక్క భక్తులు కూడా రేపు ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి తరలి వస్తున్నారు. వారు కూడా రేపు అనేకమైనటువంటి కళావృత్యాలు జరుగుతూ ఉంటాయి. సాంఘిక ఎలాంటి అంటే ఈ యొక్క భరతనాట్యం అనేది దేవునికి సంబంధించినటువంటి పాటలతో నృత్యాలు జరగడం జరుగుతుంది. అదేవిధంగా వీరనాట్యాలు వీరభద్ర స్వామికి ఖడ్గాలంటే చాలా ఇష్టం. ఖడ్గాలతోని ఆ శరభ శరభ అనుకుంటూ ప్రభలు కట్టుకొని రేపు వీరనాట్యాలు చేయడం జరుగుతూ ఉంది. అన్నిటికీ కూడా ఇక్కడ ఈవో గారు తెలియపరచడంతో మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు సాయంకాలం ఆ యొక్క కళ్యాణ మహోత్సవంలో ఈ యొక్క కార్యక్రమాలు మొత్తం కొనసాగుతూ ఉంటాయి. మరియు మెజిషియన్స్ కూడా వస్తూ ఉన్నారు. ఏది మ్యాజిక్ మూమెంట్స్ ఇవన్నీ కూడా రేపు పాటలు పాడేవాళ్ళు, ఈ అనేక మంది కళాకారులు రేపు విచ్చేస్తూ ఉన్నారు. రేపు ఇక్కడ శివరాత్రి సందర్భంగా వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి కళాకారులు రేపు అందరూ తరలి వస్తూ ఉన్నారు. భక్తులు కూడా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కళలను, వీరభద్రస్వామి యొక్క వీరనాట్యాలను కూడా మీరు ప్రదర్శించి చూడాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈ కులదైవంగా చేస్తున్నారా స్వామి వారికి ప్రతి సంవత్సరం ఇక్కడ కళా బృందంగా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారా, ఎలా అనుకుంది, ఎలా చేస్తున్నారు అసలు?
ఇక్కడ మాకు వీరభద్రస్వామి అనేది మాది ఒక వీరభద్రియ కులము. ఈ యొక్క వీరభద్రియ కులంలో ఈ వీరనాట్యాలు, ఖడ్గాలు, ప్రభలు కట్టడము మాకు అదొక ఆనవాయితీ. కాబట్టి ప్రతి శివరాత్రికి మేము ఇక్కడ చేయడం జరుగుతూ ఉంటుంది. భద్రకాళి అమ్మవారికి, వీరభద్రస్వామికి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి వీరభద్రులు అందరూ వచ్చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వీరభద్రులు కూడా వస్తూ ఉన్నారు. ఈ వీరనాట్యాలు, ఖడ్గాలు, ఈ యొక్క ప్రభలు కట్టుకొని వీరనాట్యం వేయడం అంటే చాలా అదిగా ఉంటుంది. అది చాలా భక్తులందరూ అది చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా దాన్ని ప్రదర్శించాలని కూడా కోరుతా ఉన్నాం.
ఎన్ని రకాల ప్రదర్శనలు ఉంటాయి ఇందులో?
దాదాపుగా 18 రకాల ప్రదర్శనలు వీరనాట్యాలే ఉంటాయి. 18 రకాల ప్రదర్శనలు ఉంటాయి. ఆ 18 రకాలలో కూడా వీరభద్రస్వామి అంటే ఈ ఖడ్గాలలో కూడా చాలా అనేక రకమైనటువంటి ఉంటాయి. అంటే మంటలతో వీరనాట్యంతో మంటలతో వేస్తూ వీరనాట్యం వీరభద్ర స్వామి వస్తూ ఉంటాడు. అంటే వీరభద్ర భద్రకాళి అమ్మవారి వేషం మీద కూడా అనేకమైనటువంటి నాట్యాలు ఉంటాయి. కానీ అన్ని విధాలుగా ఉంటాయి. చిన్నారుల ప్రదర్శన చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నారు కూడా భరతనాట్యము, కూచిపూడి అనేకమైనటువంటి ప్రదర్శనలు కూడా రేపు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రతి శివరాత్రికి కూడా నేనే ఆర్గనైజ్ చేస్తాను. నేను మహంకాళి భూపతి కుమార్, వీరభద్ర కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళను మొత్తం ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఈ కురవి దేవస్థానంలో ప్రతి సంవత్సరము నేనే ఇన్ఛార్జ్గా తీసుకొని ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను.
ఇది మహంకాళి స్వామి అమ్మవార్ల యొక్క కళా బృందాలు ప్రతి సంవత్సరం కూడా మేము ప్రదర్శిస్తాం. ఆ స్వామి వారికి ఉన్నటువంటి 18 రకాల కళలు ప్రదర్శిస్తాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు కూడా మేము రేపు జరగబోయేటువంటి బ్రహ్మోత్సవాల్లో ప్రదర్శిస్తామని చెప్పి కూడా చెప్తున్నాం. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా నుంచి.